బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
బాబాయ్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది రెండు నెలల్లో?
బాగానే ఉంది, బాగా శుభ్రంగానే ఉంది.
నేను పట్టుకుంటా నేను పట్టుకుంటాను.
ఇప్పుడు ఆయన అన్న అవన్నీ ఇస్తున్నాడు, ఇంకా ఇచ్చే ఉంటే ఇస్తాడు. మాకు నమ్మకం, మాకు నమ్మకం అది. ఇప్పటికేం తేడా రాలా. ఎప్పుడు ఎంతగా రెండు నెలలు మూడు నెలలు అయింది
నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు కదా, ఒకసారి ఏడు వేల రూపాయలు కూడా ఇచ్చారు. అన్న మాట ప్రకారం ఇచ్చారు.
ఇచ్చారు. అన్న మాట ప్రకారంగానే చక్కగా ఏడు వేలు ఇచ్చారు. నా ఇప్పుడు నాకు మించిన నాలుగు వేలు అందరికీ ఇస్తున్నారు, నాలుగు వేలు
అప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ అని చెప్పి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు స్టార్టింగ్.
స్టార్టింగ్. అక్కడి నుంచి ఏం చేశాడు, ఐదు సంవత్సరాలు పెంచాడు ఒక ఐదు వందలు, అక్కడ మూడు వేలు చేశాడు.
కానీ చంద్రబాబు గారు అలా చేయలే.
వాళ్ళ ఆయన ఏ మాట అన్నాడో ఆ మాట ప్రకారంగానే సాగుతుంది ఇప్పుడు వరకు. నాలుగు వేలు ఇచ్చాడు,
చంద్రబాబు నాయుడు గారు పేదల పక్షాన్ని ఆలోచించి మూడు సెంట్లు భూమి ఇస్తున్నారు, ఇల్లు కట్టుకుంటే నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇస్తున్నారు. నాలుగు సెంట్లు నాలుగు సెంట్లు మూడు సెంట్లు భూమి, నాలుగు లక్షలు డబ్బులు ఇస్తున్నారు. అట్టా ఇస్తే అంత చక్కగా శుభ్రంగా అందరం బతుకుతాం.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మద్యపానం ఉంది కదా, ముందు నాసిరకం మందు వచ్చిందని దానివల్ల చాలా మంది చనిపోయారని వచ్చేసింది కదా, అది ఏమన్నా నిజమా అబద్ధమా?
అది నిజమే. ఇప్పుడు ఒక ఒకప్పుడు ఈ చంద్రబాబు అమల్లో వంద రూపాయలకి అమ్మిన కాయి ఈ అమల్లోకి వచ్చిన తర్వాత నూట యాభై రూపాయలు పెట్టి అమ్ముతున్నాడు. వంద ఎక్కడ, నూట యాభై ఎక్కడ? నేను ఎప్పుడు ముందుండి అందరికి తెలుసు. ఒక్కోసారి రెండు వందలు అమ్ముతున్నాడు, ఒక్కోసారి నూట యాభై అమ్ముతున్నాడు.
మరి కుటుంబానికి పోషించడానికి ఎలాగా? మరి
కుటుంబాన్ని అండి
ఇప్పుడు నీకు వచ్చే డబ్బు అంతా ముందుకే పెడతా, మరి కుటుంబాన్ని పోషించడం ఎలాగా?
అట్లాగే ముందుగా ఇక
చంద్రబాబు గారు పేదల పక్షాన్ని ఆలోచించ మంచి పనులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి అంటాడు ఆంధ్ర రాష్ట్రం దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి అంటాడు. నిజమా?
ఎవరు అనేది జగన్మోహన్ రెడ్డి అప్పుడే అరాచకాలు పెరిగిపోయి దౌర్జన్యాలు పెరిగిపోయి అన్నా ఓ
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు కూడా చేస్తున్నాడు,
చేస్తున్నాడు, ధర్నాలు కూడా చేస్తున్నాడా? చేయని ఆయన ఏది సరైన పని చేశాడు? ఆ రాళ్ళు తీసాము ఇటేస్తాడు, ఈ రాళ్ళు తీసాము అటే సర్వీ సర్వీ రాళ్ళు ఆ రాళ్ళ మీద ఆయన పేరు వేయించుకుంటాడు. ఈ బొగ్గు అంటే ఏం బొక్కులు ఇవి పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేయించుకుంటాడు.
పాస్బుక్లు.
ఏంటి ఆ పనులు?
అప్పుడు నువ్వు ఓటేసి గెలిపించుకున్నావు బాబాయ్.
ఓటేసి నేను ఏం గెలిపిస్తాను, దేశమంతా అటా చేశారు. ఒకసారి ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని చేశారు.
నేనున్నానమ్మా, నేను అండగా ఉంటాను, అండగా లేడా అసలు ఐదు సంవత్సరాలు.
అండగా అండి ఏమండగా అండి, ఎవరి టెక్కల మీద వాళ్ళు బతికేటప్పుడు ఇంకేమండ అదే.